అస్మద్గురుభ్యో నమః. ఈనాటి స్త్రీలంతా ఫ్యాషన్ పేరుతో మెడలో తాళి, కాళ్లకు మట్టెలు, బొట్టు తీసేస్తున్నారు. వాస్తవానికి స్త్రీ అలంకారాలన్నీ అందం కోసం కాదు, ఆరోగ్యం కోసం అని మీకు తెలుసా? అలంకారాల్లో ఐదు చాలా ముఖ్యం. ఇవి ఐదు అలంకారాలు ఉన్నవారినే ముత్తైదువ అని పిలుస్తారు. అందులో ఒకటి నుదుట కుంకుమ. అప్పట్లో కుంకుమ రాయితో నూరుకుని మరీ పెట్టుకునేవారు. ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో ఉండే ఏడు చక్రాల్లో మొదటిదైన ఆజ్ఞాచక్రంపై ఒత్తిడి కలుగ చేయటం ద్వారా మనస్సును అదుపు చేయటం, ప్రశాంతంగా ఉండటం జరుగుతుంది. అందుకే బొట్టుకి అంత ప్రాధాన్యత ఇస్తారు. రెండు, మంగళసూత్రం. మంగళసూత్రం చివరనున్న బంగారంతో చేసిన లాకెట్ రాపిడి వల్ల రొమ్ము క్యాన్సర్ రాకుండా ఉంటుంది. వేడి నీళ్లతో స్నానం చేసేటప్పుడు బంగారం సూత్రం నుంచి గుండెపై పడే నీటి వల్ల చర్మ వ్యాధులు రావు. క్యాన్సర్కి బంగారం ట్రీట్మెంట్గా ఉపయోగపడుతుందని కొన్ని పరిశోధనల్లో వెల్లడైంది కూడా. ఇప్పుడు చాలామంది మంగళసూత్రాన్ని తీసేసి ఫ్రిడ్జ్లోనో గోడకో మేకులకో తగిలిస్తున్నారు. ఎక్కడ ఉండవలసిన అలంకారం అక్కడ ఉంటేనే అందం. మూడవది గాజులు. ముత్తైదువ వేసుకునే గాజులంటే మట్టి లేదా బంగారంతో చేసినవి అయి ఉంటాయి. చేతి మణికట్టు దగ్గర ఉండే నరం నేరుగా గుండె నరాలతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. వైద్యులు కూడా ఈ నాడీ స్పందనే గమనిస్తారు. ఈ నరం దగ్గర గాజులుండటం వల్ల శరీరంలో రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. అందుకే గాజులు వేసుకోవాలని చెబుతారు. పురుషులు సహజంగా శారీరక శ్రమ ఎక్కువ చేస్తారు. వారిలో ఉండే కొవ్వు శాతం తక్కువ కావటంతో రక్తపోటు సమస్యలు కూడా తక్కువ. కొందరిలో ఇలాంటి సమస్యలుంటే బంగారం లేదా రాగి కడియం ధరించమని అందుకే చెబుతారు. లోహంతో చేసిన కడియం శరీరంలో వేడిని గ్రహిస్తాయి. నాలుగు, కాళ్లకు మెట్టెలు పట్టీలు. పెళ్ళైన స్త్రీ కాళ్ళు బోడిగా ఉండకూడదని మెట్టెలు పట్టీలు తప్పనిసరిగా ఉండాలంటారు. దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, కాళ్లల్లో ఉండే సయాటికా నెర్వ్ మోకాళ్ల దగ్గర నుంచి క్రింది వైపుకి టీబియా అని పిలుస్తారు. ఇది పాదం గుత్తి వరకు వచ్చిన తరువాత బ్రాంచెస్గా విడిపోతుంది.
ఒక శాఖ వేళ్ల చివరి వరకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న శాఖలుగా అంతమైతే, మరొక శాఖ వెనుక మడమ వరకు వెళ్ళి అక్కడ ఆగుతుంది. అంటే వేళ్ల చివరలో ఇంకా మడమల చివర్లో టీబియా శాఖ తాలూకు నాడీ అంత్యాలు ఉంటాయి. ఈ నాడి నేరుగా గర్భాశయ, మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అంటే స్త్రీలు ధరించే పట్టీలు, మెట్టెలు ఇవన్నీ టీబియా నాడిని ఒత్తిడి చేయటం ద్వారా గర్భాశయం నాడులను ప్రేరేపిస్తాయి. గర్భాశయం పనితీరు బాగుండటం వల్ల పిల్లలు ఆరోగ్యంగా పుడతారు. పైగా మూత్రాశయ సమస్యలు కూడా రావు. ఐదు, తలలో పూలు. పూలు ప్రేమకు, అదృష్టానికి, సంతోషానికి, శ్రేయస్సుకు చిహ్నాలు. స్త్రీ తన జడలో పూలు పెట్టుకుంటే ఆమె, ఆ ఇల్లు సంతోషంతో నిండి ఉందని, వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతోందని అర్థం. పూల సువాసనలు మనసుని ప్రశాంతంగా ఉంచటమే కాదు, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి. ఈ ఐదు అలంకారాలే కాకుండా సైనస్ రాకుండా ముక్కుపుడక, చెవిపోట్లు దరిచేరకుండా చెవిపోగులు ధరిస్తారు. ఇలా స్త్రీ అలంకరించుకునే ఆభరణాలన్నీ ఆరోగ్యాన్ని ఇచ్చేవే. ఇది చాదస్తం కాదు. అయితే వీటిని ఎంతవరకు విశ్వసించాలి, గౌరవించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగతం. ఫ్యాషన్ పేరుతో ఈ ఐదు అలంకారాలను తీసేయకండి. ముత్తైదువుగా శ్రీమూర్తికి సంఘంలో విలువనిచ్చేవి, ఆరోగ్యాన్నిచ్చేవి ఈ అలంకారాలే. ముత్తైదువుగా ఉన్న స్త్రీ సమాజంలో గౌరవించబడుతుంది. సుశీలారాణి రామానుజదాసి.